ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో క్యాన్సర్ డే కేర్ సెంటర్లు, దామోదర్ రాజనర్సింహ, రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి. సంగారెడ్డి వైద్య కళాశాల నుండి వర్చువల్ గా క్యాన్సర్ డే కేర్ సెంటర్లను ప్రారంభించిన మంత్రి. త్వరలో అందుబాటులోకి రానున్న మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ వాహనాలు. ప్రముఖ క్యాన్సర్ వ్యాధి నిపుణులు డాక్టర్ నూరి దత్తాత్రేయ నాయుడు అడ్వైజర్గా క్యాన్సర్ ఎలిమినేషన్ కార్యక్రమం. నర్సింగ్ విద్యార్థులకు విదేశీ భాషల శిక్షణ కోసం English and foreign languages university (EFLU) తో ఒప్పందం. తెలంగాణ ప్రభుత్వం వైద్య ఆరోగ్య రంగంలో మరో ముందడుగు వేసింది. క్యాన్సర్ వ్యాధి చికిత్సను ప్రజలకు చేరువ చేయడానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో క్యాన్సర్ డే కేర్ సెంటర్ల ప్రారంభం ద్వారా క్యాన్సర్ వ్యాధిపై పోరాటానికి శ్రీకారం చుట్టిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. మంగళవారం సంగారెడ్డి వైద్య ఆరోగ్య కళాశాల నుండి వర్చువల్ విధానంలో రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలలో ఏర్పాటు చేసిన క్యాన్సర్ డే కేర్ సెంటర్లను మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి క్రిస్టినా జడ్చోంగ్తా, Director of Medical Education Doctor Narendra Kumar, Director of Health Doctor Ravindra Kumar, Additional DME Doctor Vani, Director of MNJ Cancer Hospital Doctor Srinivasulu, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, స్థానిక సంస్థలు, వైద్య కళాశాల అధ్యాపకులు, జీజీహెచ్ సూపరింటెండెంట్, వైద్యులు, నర్సింగ్ కళాశాల విద్యార్థులు, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలన్నా మస్తు జరుగుతుంది అందరికీ.
నిర్మల వరి బస్ అయితే అంత అఫీషియల్, మేమంతా అన్అఫీషియల్ అంతా. అరే, ఇది కాబట్టి.
We would like to felicitate one of our donors for the Trauma Care Center, that is Srimati Ratna Reddy Garu. So before all, Atithi Devo Bhava, I once again welcome all the dignitaries on the dais.
ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశ ప్రవేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనాయ శ్రీ గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ ఏకదంతాయ వక్రతుండ.
Sir, ఒక్క ఫోటో సార్.
Acha, we have a MOU. Come on. We have the MOU.
Ma'am, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
ఓకేనా? Come on.
అన్న కొద్దిగా.
Lavanya, come.
ఒక్క నిమిషం.
ఓకేనా? Okay, thank you.
Most of the cancers in Telangana are preventable with good health education and by adopting a healthy lifestyle for our cancer patients all over the state of Telangana.
Languages University to come forward to sign the MOU. As the dignitaries proceed with the signing, let us all witness this historic moment, which will pave the way for innovative partnerships and remarkable achievements. Ladies and gentlemen, please join me in applauding the remarkable collaboration.
Minister for Health and Family Welfare, Science and Technology Shri Damodar Rajanarasimha గారికి, ఈరోజు మన ప్రోగ్రామ్కి వచ్చిన మన రిజిస్ట్రార్ ఆఫ్ EFLU, director మన ప్రోగ్రాంలో అందరూ, it is very happy occasion. Hardly మనకు 3 రోజుల ముందు ఇక్కడ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి వచ్చాము. ఈరోజు ఇప్పుడు మనకు రెండు ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ కోసం ఇక్కడ under guidance of Honourable Minister Health. ఒకటి ఏంటంటే మనకు డిస్ట్రిక్ట్ డే కేర్ సెంటర్స్ అని ప్రతి ఒక్క జిల్లాలో మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఇప్పుడు కీమోథెరపీ టేకప్ చేయడానికి ఇప్పుడు ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము లాంచ్ చేయబోతున్నాము. It is really very important milestone for health care in the districts. ఇప్పుడు మన రాష్ట్రంలో మనకు ఒక జిల్లాలో కనీసం ఒక మెడికల్ కాలేజ్ అని గవర్నమెంట్ సెక్టర్లో with lot of investment, funds and efforts and faculty, ఇప్పుడు ఆ స్థాయిలో మేము వచ్చాము where we can take up further services. చాలా మంది మనకు క్యాన్సర్కి రోగం వలన మనకు కాస్ట్ బర్డన్ ఉంది, మనకు ట్రీట్మెంట్ చేయడం కూడా కష్టం పడుతుంది, చాలా దూరంకి వెళ్ళాలి. అనుకోండి, ఒక పేషెంట్ ఆదిలాబాద్ నుంచి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే, మేజర్ క్యాన్సర్ హైదరాబాద్కి వెళ్ళాలంటే క్యాన్సర్ పేషెంట్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెళ్ళాలి, వాళ్ళకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
సో కాబట్టి ఈ రోజు మనకు డయాగ్నోసిస్ అయిన తర్వాత ఆ ట్రీట్మెంట్ కోర్స్ వారికి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ తగ్గించడానికి మరియు వాళ్ళ జిల్లాలోనే అది యాక్సెస్ రావాలని మనకు ఇప్పుడు మన మెడికల్ కాలేజెస్లో, ప్రతి మెడికల్ కాలేజ్లో మనకు ఈ కీమోథెరపీ టేకప్ చేయడానికి మన మెడికల్ కాలేజ్ ఫ్యాకల్టీతో పాటు Director Medical Education along with the Center of Excellence at MNJ Cancer. ఇప్పుడు మనకు ఈ క్యాన్సర్ పేషెంట్స్కి మన స్టేట్లో ఈ రిలీఫ్ రాబోతాయి. So I would think it is a very important milestone in ensuring that cancer care.
Saiji school అది మన ఎస్ఎస్ రెడ్డి స్వీట్ హౌస్ వెనకాల, ఎస్ఎస్ రెడ్డి స్వీట్ హౌస్ వెనకాల సాయిజీ స్కూల్ అని ఉంటుంది. హలో, సాయిజీ స్కూల్ అని ఉంటుందండి, ఎస్ఎస్ రెడ్డి స్వీట్ హౌస్ వెనకాల, బిగ్ సి పక్కన స్ట్రీట్ ఉంది కదా, దాని వెనకాల సాయిజీ స్కూల్ అని ఉంటుంది. అది మంచిగా చేయాలండి. అంటే మన నారాయణ కాలేజీ నియర్, నారాయణ కాలేజీ వాళ్ళు, నారాయణ కాలేజీ పెళ్ళి ఒకటి. అక్కడ టిఫిన్ ఇస్తారు మేడం, అమౌంట్ ఇస్తుంది, అక్కడ ఇచ్చేసి సెకండ్.
ఈరోజు మనం టేకప్ చేసింది ఈ నర్సింగ్ విద్యార్థిని విద్యార్థులకు, ప్రత్యేకంగా విద్యార్థులకు ఫారెన్ లాంగ్వేజ్లలో ట్రైనింగ్ ఇప్పించాలి. ఒక వందల మంది నర్సులకు సుమారు 2,400 కోట్లతోటి రాబోయే 2 సంవత్సరాలు వీళ్లకు ప్రత్యేకంగా Japan, Germany, these are aging societies.
Nursing officers. Nursing is a very pious profession, a very committed profession. మన దగ్గర సుమారు మనము ప్రతి సంవత్సరము 3000 మంది నర్సులని కాలేజీల ద్వారా అడ్మిషన్స్ ఇచ్చి నర్సింగ్ విద్య బోధన అందిస్తున్నాం. వీళ్ళు ప్రతి గ్రామము తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో నర్సింగ్ ఆఫీసర్లు ఉండాలి. ఈరోజు రిజిస్టర్డ్ నర్సెస్ మన దగ్గర 1,70,000 మంది ఉంటే ప్రభుత్వ తరఫున ప్రతి సంవత్సరము 3,000 మందికి అడ్మిషన్స్. మన ప్రాంతంలోనే సంగారెడ్డి జిల్లాలోనే నర్సింగ్ కాలేజ్ ఉంది. ఇది మూడవ సంవత్సరం. అందులో ఒక నర్సింగ్ కాలేజ్ ఉన్నది. 37, జిఎన్ఎం 1, ఏఎన్ఎం 8, ఈ రకంగా మనకు 53 నర్సింగ్ కళాశాలలు ఉన్నాయి. ఇక ప్రైవేట్ అవన్నీ తీసుకుంటే లెక్క పెద్దగా ఉన్నది. కానీ ప్రభుత్వ బాధ్యత ఏంటంటే ఈ పిల్లలకు both the Japanese and the German, the aging society, and they believe, they are confident, they believe that one of the wonderful people in the world who can give unparalleled service in the medical and health, particularly the health services, are the nurses from India, particularly from Kerala and Hyderabad. దానికి మా ప్రభుత్వము ఈఫ్లు వాళ్ళతో ఒక ఒప్పందము, మా హరిప్రసాద్ గారు ఉన్నారు, ఒప్పందము. మీరందరూ కూడా ప్రత్యేకంగా నేను బిఎస్సి నర్సింగ్ చేసిన, నాకు ఉద్యోగం వస్తే నేను సంగారెడ్డిలో ఉంటా, పటాన్చెరులో ఉంటా, లేదా జహీరాబాద్లో ఉంటా అనే ఆ సంకుచిత భావనకి బయటికి రావాలి. నేను జర్మన్ పోతా, జపాన్ పోతా, స్థిరపడతా, పేరు సంపాదిస్తా, సంపాదన చేస్తా, సేవ చేస్తా అనే ఒక దృక్పథం ఉండాలి. సమాజానికి తిరిగి సేవ చేయాలంటే మా రత్నారెడ్డి గారు అన్నట్టు మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే తిరిగి ప్రభుత్వం ఇంత వెచ్చించి మీకు విద్య బోధనలు అందించి, ప్రమాణంతో కూడిన విద్య బోధన అందించి, ఫారెన్ లాంగ్వేజ్ లో మీరు పట్టు సంపాదించే దిశగా ప్రభుత్వమే మీకు మీపైన డబ్బు వెచ్చిస్తున్నప్పుడు మీరు స్థిరపడాలి, సేవలు అందించాలి. తెలంగాణ సమాజము, తెలంగాణ రాష్ట్రము, దేశంలో, ప్రపంచంలో ఓ ప్రత్యేకమైన స్థానాన్ని పొందే రకంగా మీరు కృషి చేయాలని చెప్పి మరొకసారి పర్టికులర్లీ మా ఇట్లు డైరెక్టర్ హరిప్రసాద్ గారు, మా సెక్రటరీ గారికి, మా శాఖ అధికారులు అందరూ మాకు నేర్పిస్తుంటారు. రోజు ఒక కొత్త పాఠం నేర్పిస్తుంటారు నాకు.
All of us as we witness the virtual inauguration. This marks
ఏం చదవాలి ఇప్పుడు చదివేది నేను. ఏంది? అంతేనా?
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడినా. సెకండ్ కాల్ చేయండి అందరూ, మీరు కూడా. దీనిలో కూడా పుస్తకాలు ఇచ్చి కూర్చొని పెట్టాలి.
Pulled up the students first to felicitate Srimati Ratna Reddy ma'am, and that's a very good gesture. We would like to felicitate We would like to felicitate our collector.
అది very good. Oh, she belongs to our department called the nursing department, which is right. Next time Durga madam, next time Ravindra Naik.